వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కర్నూలు వాలంటీర్ అసోసియేషన్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ర్యాలీ చేశారు. రాజ్విహార్ కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఎన్నికల సమయంలో వాలంటీర్లకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేయాలని వారు కోరారు. తమను వెంటనే విధుల్లోకి తీసుకొని పదివేల వేతనాలు ఇవ్వాలని కోరారు. అనంతరం ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు, వాలంటీర్ మీనాకుమారులు మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతియుతంగా అంబేద్కర్ భవన్ నుంచి ర్యాలీ చేసి ఇక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం, రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడతాను, దాంతోపాటు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు మీరు ఆందోళన చెందొద్దు, మన ప్రభుత్వం వస్తుంది, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, కొనసాగించడమే కాదు మీకు గౌరవ వేతనం పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడు. తీరా అధికారం చేపట్టి ఐదు నెలలు ఇస్తా ఉన్నా వాలంటీర్ల గురించి మాట్లాడకపోగా ఈరోజు అసెంబ్లీలో మంత్రుల చేత, ఉప ముఖ్యమంత్రి చేత అసలు జీవోలు లేవు వీళ్ళకు అని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గం. జీవోలు లేనప్పుడు మీరు అధికారం చేపట్టిన తర్వాత విజయవాడలో వరదలు వస్తే వాలంటీర్లతో ఏ విధంగా మీరు పనిచేయించారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట చెప్తే వాలంటీర్లుగా చూస్తూ ఊరుకోము. మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పదివేల రూపాయల గౌరవ వేతనంతో పాటు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలి. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాల వరకు చెల్లించాలి తప్ప మీరు ఎమ్మెల్యేల చేత, మంత్రుల చేత మీరు మాటలు మాట్లాడిస్తే వాలంటీర్గా చూస్తూ ఊరుకోమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
సరే అండి, నేను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. సిక్స్ మంత్స్ నుంచి మాకు శాలరీస్ లేవు. ఏకంగా మాకు విధుల నుంచి తీసేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు అని చెప్పేస్తున్నారు. ఇంతవరకు యాక్టివ్లో ఉన్న సిఎఫ్ఎస్ ఐడి ఇప్పుడు లేదనమాట. మాకు బయోమెట్రిక్ అటెండెన్స్ వేయడానికి కూడా లేకుండా తీసేస్తున్నారు. కాబట్టి సీఎం సార్కి, నెక్స్ట్ డిప్యూటీ సార్కి మేము కోరేది ఒకటే, మా పొట్టకూడు మీరు కొట్టకండి, మా మా ప్లేట్లో అన్నం వేయడానికి ట్రై చేయండి, కానీ మట్టి వేయకండి, మట్టి వేయకండి. ఆడపిల్లలకి భద్రత కల్పిస్తాము, ఆడపిల్లలకి ఏదైనా జరిగితే మేము ముందుంటామని డిప్యూటీ సీఎం సార్ చెప్పారు. కాబట్టి మేము చాలా వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేడీస్ ఉన్నాము. కాబట్టి మేము చిన్న పిల్లలు కూడా ఉన్నారు, మాకు మా హస్బెండ్స్ లేని వాళ్ళు ఉన్నారు, హస్బెండ్స్ వదిలేసిన వాళ్ళు ఉన్నారు, అనాథలు ఉన్నారు. కాబట్టి మాకు ప్లేట్లో అన్నం పెట్టండి, మట్టి వేయకండి, మా వ్యవస్థని ఉంచు ఉంచుతామని చెప్పి హామీ ఇచ్చినారు ఎలక్షన్స్ లో. హామీని మీరు నెరవేర్చాలి. మేము కోరేది ఒకటే, మమ్మల్ని అందరినీ తీసుకోవాలి, ఎవరిని కానీ తీసేయకూడదు. మాకు కంపల్సరిగా వెంటనే మాకు విధిలో నుంచి తీసుకోవాలి.
మేము ఐదు నెలల నుంచి చాలా బాధపడుతున్నాం. ఓటేసి కూడా మనకు తృప్తి లేదు. మనం ఓటేసినాం ఐదు వేల నుంచి పదివేలు అని చెప్పి మాకు ఓటు వేయించుకున్నారు, కానీ మాకు భద్రత అనేదే లేదు. జాబ్లో నుంచి తీసేసినారు. మేము అటెండెన్స్ వేసి వస్తున్నాం అన్నందుకు అటెండెన్స్లో కూడా పేరు తీసినారు. ఎందుకు అలా చేస్తున్నారు? మా ఐదు వేల కోసం పదివేలు అని చెప్పి మా దాని వాలంటీర్ల మీద ఎందుకు కక్ష చూపిస్తున్నారు? అదే అర్థం కావడం లేదు. మీరు మీరు ఏమైనా చేసుకోండి, అవసరం ఉన్న ఉన్నప్పుడు మనకు పని చేయించుకున్నారు. ఐదేళ్లు మేము బాగా వర్క్ చేసి చూపించినాం కదా, ఏదైనా లోపం ఉందా మా దాంట్లో?
మనం ప్రజల కోసమే వర్క్ చేస్తుండేది.
ప్రజల కోసమే చేసినాం మేము, ఏ పార్టీకి చేయలేదు. మేము పార్టీకి అతీతంగా ఉన్నాం, ఏ పార్టీకి చేయం మేము. ఎవరు కాల్ చేసినా మేము రిప్లై ఇచ్చినాము. మేము ఎవరికి చేయము, మాకు అవసరమే లేదు. మేము జాబ్తో మాకు అవసరం, మాకు ఐదు వేలన్నా ఉండేటివి కూడా పోతాయని మేము చాలా బాధపడినాం. అప్పుడు అప్పుడు మేము హెల్ప్ చేస్తుంటే ఇంతవరకు మీరు వస్తుండేనా? మీకు మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము కూడా ఓట్లు వేసినాం కదా, మా ఓట్లు ఎక్కడ పోయినాయి? మేము ఓట్లు వేసి వేసి మీకు గెలిపించి మాకు ఇదే నా బాధ. మేము రోడ్ల మీద మీద కూర్చోవాలా, పిల్లల్ని తీసుకొని వచ్చి కూర్చోవాలా? ఇప్పుడు ఇట్లా మేము వస్తున్నామని మీకు కనపడడం లేదా? ఇప్పుడు మా పిల్లల్ని కూడా తీసుకొని రావాలా? తీసుకొని వచ్చి కూర్చుంటే కదా మీరు ఆన్సర్ ఇవ్వరా? ఎందుకు అట్లా చేస్తున్నారు? వాలంటీర్ల మీద మీరు ఎందుకు కక్ష చూపిస్తున్నారు? ఐదు నెలల నుంచి మాకు బకాయిలు చెల్లించాలి, మాకు సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా తీసేస్తున్నారు, అది కూడా మీరు క్రియేట్ చేసి మాకు కొత్తగా తీసుకోండి.
పదివేలు జీతం ఇవ్వాలి.
పుట్టని బిడ్డకి పేరు పెట్టాలి, ఎట్లా పేరు పెట్టాలి అంటున్నారు. ఇప్పుడే పుట్టినాం కాబట్టి మీరు తీసుకోండి.
ఇప్పుడే పెట్టండి.
ఇప్పుడే పుట్టినాం అనుకోండి, మీరు మేము ఐదు వేల కోసం పదివేలు అని చెప్తే మేము ఓట్లు వేసినాం కాబట్టి ఇప్పుడే పుట్టినాం అనుకోండి. మీరు మేనిఫెస్టో ఇచ్చినది కూడా మర్చిపోతున్నారేమో. ఇప్పుడే పుట్టినాం అనుకోండి, మాకు ఇప్పుడే మాకు తీసుకోండి తొందరగా, మాకు వాలంటీర్ జాబ్లలో మేనిఫెస్టో ఇచ్చి మాకు తీసుకోండి.